Aadhan TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన 10వ మూలం సంత నిర్వహిస్తున్నాం మనం తార్నాక మర్రికృష్ణ హాల్లో. ఈ సందర్భంగా ఈరోజు అమృతాహారాన్ని మన వినియోగదారులకు, మన స్టాల్ వారికి అందించడం జరుగుతుంది. ఇందులో మన దేశీ వరి రకాలు ఉన్నాయి. కుజి పటాలియా, మన నల్ల బియ్యంతో తయారు చేసిన ఈ వస్తువులు. నల్ల బియ్యం మనందరికీ తెలుసు, క్యాన్సర్ రోగాన్ని కూడా నివారించే శక్తి నల్ల బియ్యానికి ఉందని రీసెర్చ్ చెప్తోంది. ఈరోజు మనము వాడే వడియాలు కూడా ఇవి రాగి నల్లీలు, రాగి పిండితో తయారు చేసిన నల్లీలు. అందరికీ ఆరోగ్యాన్ని అందించాలనే ఆలోచన, అందరికీ అవి ఎక్కడ అందుబాటులో దొరుకుతాయనే ఒక వేదిక, ఇవన్నీ కల్పించడమే మూలం సంత ముఖ్యోద్దేశం. అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి దీన్ని విజయవంతం చేయాలి.
మూలం సంత ఎవ్రీ వీక్ జరుగుతుందా, మంత్లీ జరుగుతుందా, ఎలా అండి?
అంటే ప్రాంతమంతా చూసుకుంటే, ఈ రాష్ట్రమంతా చూసుకుంటే ప్రతి వారం ఒక సంత జరుగుతుంది.
Okay.
భాగ్యనగరంలో వచ్చేసి ఇప్పుడు మర్రి కృష్ణ హాల్ తార్నాకలో ప్రతి రెండో శనివారం లేక మూడో శనివారం ఏదో ఒక రోజు జరుగుతుంది.
Every month.
అవును, hall అవైలబిలిటీని బట్టి.
Okay okay okay
ఇప్పుడు ఈ నెల ఏప్రిల్, వచ్చే నెల మే, ఈ 2 నెలలు మూడో శనివారం ఉంది. ఆ తర్వాత నుంచి మళ్ళీ రెండో శనివారము దీన్ని నిర్వహించడం మొదలు పెడతాము, One day.
okay. So only one day. One day.
కానీ ఖమ్మంలో వచ్చేసి, వరంగల్లో వచ్చేసి 2 రోజులు నిర్వహిస్తున్నాము.
రెండు.
వరంగల్ హన్మకొండ పబ్లిక్ గార్డెన్స్లో మొదటి శనివారం ఆదివారం, ఖమ్మంలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో రెండవ శనివారం ఆదివారం నిర్వహించడం జరుగుతుంది. అలాగే మనము వనపర్తిలో, నల్గొండలో, ఉమ్మడి పాలమూరులో ఇలా అన్ని జిల్లాల్లో నిర్వహించడం మొదలుపెట్టాము. అందరూ ఆదరిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పేసి ఇప్పుడు మూలుగు నుంచి కూడా ఒక అవకాశం వచ్చింది. 27 తారీఖు మూలుగులో మొదలవుతుంది.
ఓకే.
ఈ సంతలని మీరే ప్రోత్సహిస్తున్నారు, మీరే ఆదరిస్తున్నారు కాబట్టి మేము నిర్వహించడానికి అవకాశం దొరుకుతుంది.
అసలు మెయిన్ మోటివ్ ఏంటి మూలం సంతకి?
మూలం సంత మెయిన్ మోటివ్ రైతులకి చేయూతను అందించాలని మొదలు పెట్టడం జరిగింది. కానీ కుల వృత్తులు ఉన్నాయి, మనము ఎన్నో వస్తువుల్ని మనము పోగొట్టుకుంటున్నాం, చేతి వృత్తుల్ని మనం పోగొట్టుకుంటున్నాం, నేత కార్మికుల్ని మనము చేయూతనివ్వలేకపోతున్నాం. అందుకని చెప్పేసి మనకు చేనేత, మట్టి పాత్రలు, గోమయంతో తయారు చేసిన వస్తువులు, పంచగవ్య, ఇలా ప్రతి ఒక్క వస్తువు అంటే దేశీ విత్తనాలతో తయారు చేసిన లడ్డూలు, మురుకులు, చిరుధాన్యాలతో చేసిన వస్తువులు అన్నీ కూడా అందుబాటులో ఉంచడం ఈ కార్యక్రమం విశేషం. ఎక్కడ దొరకని వస్తువులు ఇక్కడ దొరుకుతాయి. ఉదాహరణకు మనకు ఆల్కలైనిటీ ఇచ్చేది గుడిలో మనకు ప్రసాదంగా ఇచ్చే మిశ్రీ కూడా మనకు ఇక్కడ ప్యూర్గా దాగా మిశ్రీ దొరుకుతుంది. ఇది ఎక్కడ దొరకదు, ఇక్కడే దొరుకుతుంది.
ఓకే.
అలా మనకు తేనె తీసుకోవచ్చు, ప్రకృతి వ్యవసాయంలో పండించిన మిర్చి పొడి కావచ్చు, అలా పసుపు కావచ్చు, ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ అందుబాటులో ఉంది.
ఓకే. మేడం, అయితే ఒక క్వశ్చన్. సో నేను చాలా మందితో ఇక్కడ మాట్లాడాను. మొన్న మన నాంపల్లి జరిగిన సభ కూడా దానికి కూడా వచ్చాను, రైతు దానికి.
రైతు మహోత్సవంలో
సో నేను ఈ మీతో పాటు కొంత జర్నీ చేస్తున్నాను. సో ఈ జర్నీలో నాకు ప్రజల నుంచి వచ్చిన రెస్పాన్స్ ఏంటంటే, మేము ఈ మన దేశీయ ఉత్పత్తుల వైపు కానీ గో ఉత్పత్తుల వైపు కానీ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం. బట్ అవి మాత్రం టూ ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, కొంత మిడిల్ క్లాస్ వాళ్ళు ఎఫర్ట్ చేయలేకపోతున్నాము అనే టాక్ అయితే మనకి బాగా వినిపిస్తుంది. సో దాని గురించి మీరు ఏమన్నా చర్యలు చేపట్టగలుగుతారా?
మీకు ఉదాహరణకు చెప్తాను. చద్దన్నం మనము ఒక పెద్ద హోటల్లో వెళ్ళి కొంటే మినిమం టు మినిమం 300 నుంచి 400 రూపాయలు చద్దన్నం. ఇక్కడ మనం అన్ని భోజనంలో కావాల్సిన అన్ని వస్తువులు రోటి పచ్చడితో సహా మనం కేవలం 120 రూపాయలకు అందిస్తున్నాం.
ఓకే.
ఇది అఫోర్డబుల్ అన్అఫోర్డబుల్ అనేది మీరు చెప్పాలి. ఒక భోజనం ఎంత ఆరోగ్యకరమైన భోజనం ఇది మోదుగాకులో ఇచ్చింది. ఇది కనీసం 7 రూపాయలు 8 రూపాయలు ఉన్న ప్లేట్.
ఓకే.
ఈ రకంగా మనము ఈ భోజనాన్ని అందిస్తున్నామంటే ఇది అఫోర్డబులే అని నా ఉద్దేశం.
Okay.
అలాగే క్వాలిటీని బట్టి మనకు కాస్ట్ ఉంటుంది. మన దగ్గర ఉన్నవన్నీ క్వాలిటీతో కూడుకున్నవి. డిమాండ్ పెరిగితే వస్తువు ధర తగ్గుతుంది, మనందరికీ తెలిసిన విషయం. ఇందులో పెద్ద సైన్స్ ఏం లేదు. సో మీరు ఎక్కువగా మంచి వస్తువుల్ని వాడితే ఎక్కువ మంది తయారీదారులు మొదలవుతారు, ఎక్కువ తయారవుతాయి, అప్పుడు ధరలు కూడా తగ్గుతాయి. సో ఇదంతా మీ మీద ఆధారపడి ఉంది. మీకు ధరలు తక్కువగా కావాలంటే ఎక్కువగా ఆదరించండి.
Okay, right, thank you.
నమస్తే.